హాయ్ అండి, ఎలా ఉండారు? బాగుండారా? ఈరోజు రొయ్యలు గోంగూర కూరండి. కట్ట గోంగూర, అల్లము, ఎల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ. నేను ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి. చేసుకునే విధానం చూపిస్తానండి నేను. ఉల్లిపాయ కోసుకున్నాము. గోంగూర పచ్చి రొయ్యలు, ఎండు రొయ్యలు చాలా బాగుంటుందండి. కూరకాడ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కోసుకున్నాము, పచ్చిమిరకాయలు కోసుకున్నాము. ఇప్పుడు పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కోసుకున్నామండి. నేను రొయ్యలుకి నీళ్ళు కాసుకున్నానండి. ఏడు నీళ్ళు వేసుకోవాలి రొయ్యలు. ఇట్లా ఏడు నీళ్ళు వేసుకుంటే మట్టి అంతా బయటకు వస్తుందండి. రొయ్యలు రొయ్యల్లో మట్టి ఉంటుంది కదా, మట్టి అంతా బయటకు వస్తుంది. శుభ్రంగా కడుక్కున్నాం. ఇప్పుడు పొయ్యి అంటించుకున్నానండి. గోంగూర ఉడకబెట్టుకున్నాము. గోంగూరలో కాడ కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, గోంగూరలో కాడ కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ కారం. గోంగూర ఉడికిందండి. కూర వండుకుంటాకి పెట్టుకున్నాను. కాగిందండి కళాయి. నూనె కొద్దిగా నూనె ఎక్కువ పట్టిద్దండి గోంగూరలోకి. ఎండుమిరగాయి, కొన్ని ఆవాలు, జీలకర్ర, పసుపు. ఇగోండి రొయ్యలు శుభ్రం కడుక్కుని అట్టు పెట్టుకున్నా. ఇప్పుడు రొయ్యలు వేసుకున్నామండి. కొద్దిగా నూనెలో వేగితే బాగుంటాయండి రొయ్యలు. వేగినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం, పచ్చిమిరకాయలు కాడ, కరివేపాకు కాడ తిప్పుకుందామండి. కొద్దిగా ఏగాలి. అల్లం పేస్టు, కొత్తిమీర. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు కారము కలబెట్టుకుందాం. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకుందామండి.
ఉడికేదాకా మూత పెట్టుకుందాం. తీసుకుని చూద్దామండి. ఎగిరింది. ఇప్పుడు మనం గోంగూర వేసుకుందాం. ఇదిగోండి, నేను పప్పు గుత్త మదుపుకున్నానండి. తిప్పుకుందాం. ఉసేపు ఉడకనిద్దామండి, మగ్గనిద్దాం. చూద్దామండి. ఉడికిపోయిందండి. బబుల్లోకి తీసుకున్నాము. ఎగిరిపోయింది. ఎండు రొయ్యలు గోంగూర అండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుందండి. ఎండు రొయ్యలు గోంగూర కూర అండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి చేసుకోండి. మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి. బాయ్ అండి. సూపర్గా ఉంటుంది. ఇలా వండుకోండి ఒక్కసారి.